మీరు ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
నేను ఆదూరు నుండి వచ్చానక్క, సాలూరు నియోజకవర్గం, మన్యం జిల్లా.
వెతుక్కుంటూ వచ్చేసారంట మా విలేజ్కి, చాలా దూరము. నేను ముందు హెల్ప్ చేసిన వీడియోస్ చూసి తమ్ముడు అయితే వెతుక్కుంటూ వచ్చారు. చాలా చాలా thank you. Insta కూడా చిన్నబాబు మర్రి అనేసి ఉంది, యూట్యూబ్ ఛానల్ కూడా చిన్నబాబు మర్రి అనేసి ఉంది. ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.
లేకపోతే నా దోచినంత నేను ఇస్తున్నాను ఇది. అది
Thank you. చాలా దూరం నుంచి హెల్ప్ చేయడానికి వచ్చారు.
నేను హెల్ప్ చేయడం కోసం వచ్చాను. మరి ఇంత నాకు ఇంకా ఫాలోవర్స్ వస్తే నేను ఇంకా హెల్ప్ చేయడానికి నేను ముందుకెళ్తాను.
ఇంకా ఏమైనా మాట్లాడాలా?
నాకు ఒక ట్రాక్టర్ ఉంది, ఎవడైనా లీజుకి తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. నేను తిరగలేకపోతున్నాము, అదే ఇంతకంటే మరి ఇంకేట్లేదు. ఎక్కువ ఎటు వద్దు, నాకు రోజుకి వెయ్యి రూపాయలు ఇస్తే చాలు, మిగతా దాన్ని మెయింటెనెన్స్ మొత్తం మీదే. అది
అలా ట్రాక్టర్ కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబరు తీసుకుని మీరైతే ఫోన్ చేయొచ్చు. తమ్ముడు తమ్ముడు బీబీటీవీ అరకు ఉన్నారు కదా, తన వద్ద కూడా ఇన్స్టా ఉంది. ఆ తమ్ముడితో కాంటాక్ట్ అయ్యి అయితే చాలా దూరం నుంచి ఎలా కాంటాక్ట్ అయ్యి వచ్చారు?
ఇన్స్టాలోనే కాల్ కాల్ చేశాను. కాల్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే ప్లీజ్ తమ్ముడు నాకు హెల్పింగ్ ఎలాగైనా కావాలంటే అప్పుడు ఇతను మళ్ళీ నాకు రిప్లై చేశారు. అప్పుడు కలిసి అక్క నెంబర్తో అడిగేసి అప్పుడు నేను ఎలాగ వచ్చాను అనమాట.
చాలా కష్టపడ్డారు.
చాలా కష్టపడి కొండెక్కి వచ్చాము.
సంతకి వెళ్ళడానికి కూడా కాళ్ళ నడకతోనే వెళ్తారు, చాలా ఇబ్బంది. మీరు అలా వచ్చారు, చాలా గ్రేట్ తమ్ముడు, చాలా thank you. Okay,
మీరు ఒకసారి రండి, మీరు అందరు చూసిన వీడియో చూసిన వాళ్ళు కూడా ఒకసారి అరకు వచ్చి చూడండి, అప్పుడు తెలుస్తుంది, మైండ్ అనేది రిలాక్స్ అవుతుంది.
వచ్చి కలిసారు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది నిజంగా.
నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది అక్క, అన్ని వీడియోలు చాలా బాగుంది.
Thank you.